రాజకీయ ఆనవాళ్లను తొలగించాలన్న కక్షతో రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని చెరిపేస్తే సహించబోమని పౌరుషానికి ప్రతీకైన ఓరుగల్లు సాక్షిగా ప్రభుత్వ సంకుచిత నిర్ణయాలపై సమరశంఖం పూరిస్తామని భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రశ్నించిన కేటీఆర్ కాకతీయ కళాతోరణంపై ఎందుకంత కోపమని, చార్మినార్ చిహ్నం అంటే మీకెందుకంత చిరాకు అని అడిగారు. జయ జయ హే తెలంగాణ గీతంలో ఏముందో తెలుసా అని అడిగిన కేటీఆర్ కాకతీయ కళాప్రభల కాంతిరేఖ రామప్ప, గోల్కొండ నవాబుల గొప్ప వెలిగే చార్మినార్ అని వివరించారు. అధికారిక గీతంలో కీర్తించి అధికారిక చిహ్నంలో మాత్రం అవమానిస్తారా అని ప్రశ్నించారు. చార్మినార్ అంటే ఒక కట్టడం కాదని విశ్వనగరంగా ఎదిగిన హైదరాబాద్కు ఐకాన్ అన్నారు. కాకతీయ కళాతోరణం అంటే ఒక నిర్మాణం కాదని సిరి సంపదలతో వెలుగొందిన ఈ నేలకు నిలువెత్తు సంతకమని వివరించారు. తెలంగాణ అధికారిక చిహ్నం నుంచి వీటిని తొలగించడమంటే తెలంగాణ చరిత్రను చెరిపేయడమే అన్నారు. కాంగ్రెస్ పాలిస్తున్న కర్ణాటక అధికారిక చిహ్నంలోనూ రాచరిక గుర్తులున్నాయన్న ఆయన వాటిని కూడా తొలగిస్తారా చెప్పాలంటూ ప్రశ్నించారు. ఇవాళ తెలంగాణ గుర్తులు మారుస్తామంటున్నారు, రేపు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ సరిహద్దులు చెరిపేస్తారా అని ప్రశ్నించారు. గత 10 ఏళ్లుగా ప్రభుత్వ అధికారిక చిహ్నంపై యావత్ తెలంగాణ సమాజం ఆమోదముద్ర ఉందని, సబ్బండ వర్ణాల మనసు గెలుచుకున్న సంతకమూ ఉందని స్పష్టం చేశారు.